మన భారతీయ సంస్కృతిలో గురువుని భగవంతునితో సమానంగా భావిస్తాం. గురువు ఎల్లప్పుడూ బ్రహ్మ, విష్ణు మరియు మహేషుల వలె గౌరవించబడతారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలను ఆరాధించిన వేదవ్యాసుడు మొత్తం మానవాళికి గురువుగా భావిస్తాం. వేదవ్యాసుడు ఆషాఢ పౌర్ణమి నాడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. ఆషాఢ శుక్ల పౌర్ణమి నాడు ఆయన గౌరవార్థం ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి పండుగని జరుపుకుంటాం. ఈ రోజున వేదవ్యాసుడు తన శిష్యులకు మరియు ఋషులకు శ్రీ భగవత్ పురాణం యొక్క జ్ఞానాన్ని అందించాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ శుభదినాన్ని వ్యాస పౌర్ణమిగా మనం భావిస్తాం. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా ఆషాఢ పౌర్ణమిగా భావించి పూజలు చేస్తాం. ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి మనం పూజలు చేస్తాం. అలాగే శ్రీ సాయిబాబాను గురువుగా భావించి ఆయనకు పూజ చేస్తాం. 2024లో జూలై 21న ఆదివారం నాడు గురు పౌర్ణమి పండుగని జరుపుకుంటున్నాం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలను ఆరాధించిన వేదవ్యాసుని మనం అందరం గురువుగా గౌరవిస్తాం, పూజిస్తాం. ఆయన గౌరవార్థం మనం ప్రతి సంవత్సరం గురు పౌర్ణమిని జరుపుకుంటాం. శ్రీ భాగవత పురాణం యొక్క జ్ఞానాన్ని వేదవ్యాసుడు మానవాళికి పంచాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున గురువు ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురువు స్థానం బలహీనంగా ఉంటుందో వారు గురువుని పూజించడం ద్వారా మంచి ప్రయోజనాలను పొందుతారు. 2024లో గురు పూజకు శుభముహూర్తం ఎప్పుడు, గురు పౌర్ణమి నాడు చేయాల్సిన ఉపాయాలు, గురు పౌర్ణమి ప్రాముఖ్యత, గురు పౌర్ణమి శుభ సమయం మొదలగు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం జూలై 20వ తేదీ శనివారం సాయంత్రం 5:59 పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు ఆదివారం జూలై 21 మధ్యాహ్నం 3:46 వరకు పౌర్ణమి తిథి ఉంటుంది. రాత్రి పౌర్ణమి తిథి ఉన్న రోజునే మనం పౌర్ణమిగా భావిస్తాం. జూలై 20 నాడు రాత్రిపూట పౌర్ణమి తిథి సంపూర్ణంగా ఉన్న కారణంగా ఆ రోజునే ఉపవాసం ఆచరించాలి. అంటే జూలై 20న గురు పౌర్ణమి పర్వదినాన్ని జరుపుకొని ఉపవాస దీక్ష చేసి నాడు జూలై 21వ తేదీన పౌర్ణమి తిథి మిగిలి ఉన్న సందర్భంగా ఆదివారం నాడు దాన ధర్మాలు చేయడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. గురు పౌర్ణమి రోజున శుభముహూర్తం ఉదయం 9:01 నుంచి ఉదయం 10:44 వరకు ఉంటుంది. ఆ తర్వాత తిరిగి 10:44 నుంచి మధ్యాహ్నం 12:27 వరకు, 2:09 నుంచి మధ్యాహ్నం 3:52 వరకు శుభ సమయం ఉంటుంది. గురు పౌర్ణమి నాడు ఉపవాస దీక్షను చేసేవారు ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. పూజ గదిని శుభ్రపరిచిన తర్వాత మహావిష్ణువును, లక్ష్మీదేవిని, వేదవ్యాసుడిని పూజించాలి. వేదవ్యాసుడు కాకపోయినట్లయితే శ్రీ సాయిబాబాని గురువుగా భావించి పూజించాలి. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు శ్రీ లక్ష్మీనారాయణలతో పాటుగా శివుడిని, దత్తాత్రేయుడిని, వేదవ్యాసుడిని, శ్రీ రామకృష్ణ పరమహంసని, శ్రీకృష్ణుణ్ణి పూజించినట్లయితే విశేష ప్రయోజనాలని పొందుతారు. ఈరోజు గురు చాలీసా పారాయణం, దానితో పాటుగా గురు పూర్ణిమ వ్రతకథను పఠించాలి. శ్రీ లక్ష్మీనారాయణులని, సాయిబాబాని పూజించేటప్పుడు పండ్లు, పువ్వులు, పరమాన్నం, నానబెట్టిన శనగలు, స్వీట్లు సమర్పించాలి. పసుపు రంగు గల స్వీట్లని సమర్పించాలి. గురు పౌర్ణమి సందర్భంగా లక్ష్మీ కటాక్షం కోసం ఈ చిన్న పరిహారాలను చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలిగి అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది. మీ ఇంట్లో ఈశాన్యంలో కానీ, డబ్బులుంచే బీరువాలో కానీ ఒక తెల్లటి వస్త్రంలో ఒక పసుపు కొమ్ముని చుట్టి ఉంచండి. ధన ప్రవాహం కలుగుతుంది. ఒక చెంబులో నీళ్లు పోసి అందులో చందనం వేసి ఇల్లంతా మామిడి కొమ్మతో ప్రోక్షణ చేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఇల్లంతా కర్పూర హారతిని ఇవ్వండి. దీనివల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈరోజు కేసరి తిలకాన్ని పెట్టుకోండి. గుడిలో పసుపు రంగు వస్తువులని దానం చేయండి. మీరు కోరుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. ఈరోజు రావి చెట్టు మొదట్లో నీళ్లు పోయడం ద్వారా శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొందగలరు. అలాగే మీ ఇంట్లో పెద్దవారు ఉన్నట్లయితే, తాతగారు, అమ్మమ్మ గారు, నాన్నమ్మ గారు ఇలా పెద్దవారు ఉన్నట్లయితే వారి కాళ్ళకి నమస్కారం చేసి వారికి బహుమతులు ఇవ్వండి. వారి ఆశీర్వచనాలు పొందండి. అలాగే గురు పౌర్ణమి రోజున చంద్రుడి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల జాతకంలో ఉన్న దోషాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మన భారతీయ సాంప్రదాయంలో దేవీ దేవతలకు, తల్లిదండ్రులకు, గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. మనం గురువుని ఫ్రెండ్, ఫిలాసఫర్ అండ్ గైడ్గా భావిస్తాం. అందుకే తల్లిదండ్రుల తర్వాత గురువుదే గొప్ప స్థానంగా భావిస్తాం. గురువు అనుగ్రహం ఉంటే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో విజయాలను సాధిస్తారు. బౌద్ధమత స్థాపకుడైన గౌతమ బుద్ధుని గౌరవార్థం ఈ రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారని బౌద్ధమతం చెప్తుంది. బుద్ధుడు తన ఐదుగురు శిష్యుల్లో మొదటి వ్యక్తిని 11వ శతాబ్దంలో సారనాథ గ్రామంలో ఆషాఢ మాసం పౌర్ణమి రోజున స్వీకరించాడని చెప్తారు. అంతేకాకుండా ఈ సంవత్సరం గురు పౌర్ణమి నాడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉండడం మరింత ప్రత్యేకం. సూర్యుడు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందిన గ్రహం. అతను నాయకత్వం, అధికారం మరియు ఉన్నత స్థానానికి బాధ్యత వహించే గ్రహం. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందిన దేవుడు ఆంజనేయుడు. ఆయన వాక్చాతుర్యం మరియు జ్ఞానంలో నైపుణ్యం కలవాడు. గురు పూర్ణిమ జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే మన జీవితంలో గురువు గారి ప్రాముఖ్యత ఎంతో మనం గ్రహించడం కోసం. ఇది గురు శిష్యుల బంధం యొక్క ఔన్నత్యాన్ని వివరించే రోజుగా కూడా జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఇదండి గురు పౌర్ణమి ప్రత్యేకత, శుభ సమయం, ప్రాముఖ్యత, ఉపాయాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి.